దేవుడు దర్శించినప్పుడే, దేవుడు మాట్లాడినప్పుడే, దేవుడు నీ హృదయంలోనికి ఆయన మాటలు పంపించినప్పుడే దేవునికి నువ్వు లోబడితే, దేవునికి పూర్తిగా నువ్వు లొంగిపోతే, దేవునికి నీ హృదయాన్ని ఇస్తే, దేవుని చేతిలో నీ జీవితాన్ని పెడితే దేవుడు నిన్ను ఉన్నతమైన వాడిగా చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే వాక్యం అంటుంది, బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు అని దేవుడు చెప్పాడు. ఎవరా బలవంతుడు? యేసు క్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. ఆయనే బలవంతుడు, ఆయనే గొప్పవాడు. ఆయనకి సాటైన వారు, మేటైన వారు ఎవ్వరు లేరు. ఆమేన్, హల్లెలూయా. అలాంటి బలవంతుని చేతుల్లోనికి నీ జీవితాన్ని నువ్వు పెట్టగలిగితే నిన్ను నా దేవుడు ఉన్నతమైన స్థాయిలోనికి ప్రభు నిన్ను నడిపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీ పట్ల దేవునికి చాలా ఉన్నతమైన ప్రణాళిక.